ಆ ಆ ಏರ ಓದನಕ್ಕೆ ಸಮೇತ ಏನಾದ್ರೂ ಅಲ್ಲಿಗೆ వచ్చేಸೀನಿ ಇಲ್ಲಿ ಬರ್ತೀನಿ ಅಂದ್ರೆ ಬರ್ತೀನಿ ಅಂದ್ರೆ ಬರೋದಕ್ಕೆ ಅಂದ್ರೆ ಬರೋದಕ್ಕೆ ಆಟೋನಲ್ಲಿ ಆ ಅಲ್ಲಿ ಬರ್ತೀರಾ ಹಾ వచ్చినా పర్వాలేదు మా వస్తారు కానీ మేము మాత్రం ఒక వినపర్మ విధంగా వచ్చినా వెయిట్ చేయండి సరే అందరూ మీరు ఏం లేదు అందరం ఒకటే అన్నా అదే ఆఫీస్ కింద పంపలేదు అద్భుతం నలుగురు ఐదుగురండి పంపిస్తారు

received door <inaudible> <from> the you the <inaudible> <seven. inaudible> <inaudible>

ఇద్దరు పంపిస్తారు వెళ్తామన్నా కనీసం

ప్రోత్సహాలు అయితే అందరు వచ్చి అన్న అర్థం చేసుకుంటారు వచ్చేసామంటాం అన్న అర్థం చేసుకోవాలా ఆఫీసు చిన్నది